హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి చిన్నపిల్లలకి జలుబు అలానే దగ్గు వచ్చినప్పుడు మనం ఈ చిన్ని చిట్కాని యూస్ చేసి ఇంట్లో ఈజీగా తగ్గించుకోవచ్చు అండి. కొన్ని డేస్ వాడామంటే కనుక కంట్రోల్ అయితే అయిపోతుంది. ఫస్ట్ అయితే మనము ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక 2-3 చిన్నులపాయలను చితక్ కొట్టుకొని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అయితే అవ్వాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మంటలు వచ్చేస్తే, అందుకని స్లోలో పెట్టుకొని ఇవి మంచిగా ఫ్రై చేసామంటే దాంట్లో ఉన్న అంత వాటర్నెస్ అనేది మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఆయిల్లోకి. ఆయిల్ అనేది మనము బేబీకి యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది చూపిస్తాను. మేమైతే మా బుడ్డోడికి రీసెంట్గా వర్షాలు అయితే పడ్డాయి కదండి, ఆ టైంలో జలుబు అయితే చేసిందనమాట. అప్పుడైతే మేము దీన్నే యూస్ చేసామండి బేబీకి. ఒక కొన్ని డేస్ వాడికైతే పర్వాలేదు, సెట్ అయ్యిందనమాట. అలానే ఇది ఆయిల్లో అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనము దేవుడి దగ్గర యూస్ చేస్తాం కదండి కర్పూరము, దాన్ని మనం చేత్తోనే ఇట్లాగా ప్రెస్ చేసేసి ఆయిల్లో వేసేయండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత తమలపాకులు ఒక 4 అలా తీసుకోండి. తీసుకొని దాని మీద మనం వేడి చేసుకున్న ఈ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా కూడా అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత చిన్నపిల్లలు మనం విక్స్ అనేది వాడతాం కదండి, విక్స్ వేపరప్ అని, దాన్ని అయితే ఆయిల్ అప్లై చేసిన తర్వాత అప్లై చేయండి. దీన్ని ఒక ప్యాన్ అనేది తీసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం మనం హీట్ అయితే చేసుకోవాలండి. ఈ లీవ్స్ అనేవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లల పొట్ట మీద అలానే వెన్నుపూస మీద మనం హెడ్ మీద పెడుతూ ఉన్నామంటే కనుక ఇలా డైలీ కొన్ని డేస్కి వాళ్ళకైతే మంచిగా క్యూర్ అయిపోయి కొంచెం వాళ్ళకి ఫ్రీగా ఉంటుందండి. నోస్ ఇదంతా కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.